హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Mrudula's world. ఈరోజు చాలా చాలా ప్రత్యేకమైనది, 6 మాసాలకి ఒక్కసారి వచ్చేటటువంటి మంగళవారంతో కలిసి వచ్చిన అంగారక సంకష్టహర చతుర్థి. ఈరోజు ఎవరైతే అప్పుల సమస్యలతో బాధపడుతున్నారో, లేదా చాలాసార్లు ఎగ్జామ్ రాసాము కానీ మేము ఇంటర్వ్యూకి ఇంకా సెలెక్ట్ కాలేదు, చదువులో ఉత్తీర్ణత లేదు, లేదా మేము ఒక ఇల్లు మొదలు పెట్టాం, లేదా ఒక ప్లేస్ అనుకుంటున్నాం కానీ మాకు విఘ్నాల వల్ల ఏదో ఒక ఆటంకాల వల్ల మాకు ఆ పని జరగట్లేదు, లేదా తరచుగా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ఇలాంటి సమస్యలు ఏదున్నా సరే బాధపడే వాళ్ళు ఈ రోజును మాత్రం ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. సాయంత్రం చంద్రోదయం అయినప్పుడు వినాయకుడికి పూజించి నేను చెప్పేటటువంటి ఇప్పుడు సింపుల్ శ్లోకాన్ని ఎవరైతే 108 సార్లు జపిస్తారో వాళ్ళకి ఆ సమస్యల నుంచి ఆ వినాయకుడు తప్పకుండా గట్టెక్కిస్తాడు. అంతేకాకుండా ఈరోజు వినాయకుడికి ప్రత్యేకంగా మనం సమర్పించవలసినటువంటి వస్తువులు ఏంటి, అలాగే నైవేద్యం ఏం పెట్టాలి, ఏ సమయంలో ఆ శ్లోకం చదువుకోవాలి, ఈ శ్లోకం చదువుకోవాలంటే పూర్తిగా ఉపవాసం ఉండి సంకష్టహర చతుర్థి నియమాలన్నీ పాటించాలా, లేదు అంటే ముడుపు కట్టి మామూలుగా మనం పూజ చేసుకోవచ్చా, ఇవన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తున్నాను. సో తప్పకుండా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు ప్రతిదీ క్లియర్గా అర్థమవుతుంది. మీరందరూ కూడా సాయంత్రం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ప్రతి మాసంలోనూ కృష్ణ పక్షంలో అంటే పౌర్ణమి తర్వాత వచ్చే 4వ రోజును సంకష్టహర చతుర్థిగా మనం చెప్పుకుంటాం. ఇటువంటి పర్వదినం రోజు గణపతి ఆరాధన ఎంత విశేషమైనదో మనందరికీ కూడా తెలుసు. జీవితంలో ఎదురయ్యేటటువంటి కష్ట నష్టాలను తొలగించి విజయంలో దారి చూపేటటువంటి ఈ చతుర్థి నాటి వినాయక పూజను ఎవరైతే భక్తి శ్రద్ధలతో నియమ నిష్టలతో నిర్వహిస్తారో వాళ్ళకి ఎటువంటి గండాలను విఘ్నాలనైనా సరే ఆ వినాయకుడు తప్పిస్తాడు అనడంలో ఎటువంటి ఆశ్చర్యం లేదన్నమాట. అయితే ఈ సంకష్టహర చతుర్థి మంగళవారంతో 6 నెలలకు ఒక్కసారి మనకు ఇలా కలిసి వస్తుంది. ఈ సంకష్టహర చతుర్థిని అంగారక సంకష్టహర చతుర్థి అని కూడా అంటారు. ఎవరైతే సంకష్టహర చతుర్థి వ్రతాన్ని మొదలు పెట్టాలి, మంచి రోజు కోసం ఎదురు చూస్తున్నాము అంటే ఈ రోజు నుంచి మొదలు పెట్టచ్చు. లేదా మేము క్షిప్రగణపతి పూజను చేస్తాము, 6 రోజుల్లో కోరికను నెరవేర్చేటటువంటి ఆ మహత్తరమైన పూజను ఎటువంటి గడియల్లో స్టార్ట్ చేయాలంటే ఈ రోజును మించినటువంటి అద్భుతమైన రోజు లేదనే చెప్తాను నేను. సో అంతటి పవిత్రమైనటువంటి ఈ రోజును ఎటువంటి విఘ్నాలున్నా, అశాంతి, శారీరక మానసిక రుగ్మతలు బాధిస్తున్నా, ముఖ్యంగా మంగళవారంతో కలిసి వచ్చిన ఈ సంకష్టహర చతుర్థి రోజు ఎవరైతే అప్పుల సమస్యలతో బాధపడుతున్నారో అంగారకుడికి సంబంధించినటువంటి శ్లోకాన్ని కూడా చదువుకుంటే మనకు అప్పుల సమస్య నుంచి పూర్తిగా విముక్తి కలుగుతుందట. అటువంటి ఈ సంకష్టహర చతుర్థిని యథాశక్తి విఘ్నేశ్వరుని పూజించి కష్టాలన్నీ తొలగి సుఖ సంతోషాలతో ఉంటారని సాక్షాత్తు ఆ వ్యాస మహర్షి చెప్పినటువంటి మాట. అయితే ఈరోజు ఈ వ్రతాన్ని ఎలా మనం పాటించాలి కొత్తగా చేసేవాళ్ళు అంటే, ఇప్పుడు ఈరోజు మనం ఈ వ్రతాన్ని స్టార్ట్ చేస్తాం అనుకునే వాళ్ళు ముందుగానే సంకల్పం చెప్పుకోవాలి. అంటే మీ వల్ల 3 వారాలు అవుతుందా, 5, 7, 9, 11, 21 ఇన్నిసార్లు అయితే ఆచరించవచ్చు. దీంట్లో మీకు ఏది వీలుగా ఉంటే అది మీరు ఆచరించవచ్చు. మరి ఎటువంటి నియమ నిబంధనలను పాటించాలి అంటే ఆ రోజు మనం ప్రాంతకాలమే అంటే ఉదయం 5 గంటల కల్లా నిద్రలేచి ఇల్లు వాకిలి అంతా శుభ్రం చేసుకొని యథాశక్తి మన పూజా మందిరంలో దీపారాధన చేసుకోవాలి. తల స్నానం చేసి చక్కగా గణపతిని పూజించాలి. మీ ఇంట్లో ఫోటో ఉంటే ఫోటో, లేదా విగ్రహం ఉంటే విగ్రహం, పసుపు నీళ్ళతో కానీ గంధం నీళ్ళతో కానీ, ఇంకా మీకు స్తోమత ఉండి వీలుంటే టైం ఉంటే ఖచ్చితంగా పంచామృతాలతో కానీ స్వామి విగ్రహానికి అభిషేకం చేసి స్వామిని ధూప దీప నైవేద్యాలతో పంచోపచార పూజతో ఉదయాన్నే సూర్యోదయానికి పూర్వమే మనం ఈ పూజ చేసుకుంటే చాలా మంచిది. సూర్యోదయం లోపల కాకపోతే ఉదయం 9 గంటల లోపల మనం వినాయకుడికి పంచోపచార పూజనైతే సంకష్టహర చతుర్థి వ్రతం తీసుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఉదయం ఈ పని చేసుకోవాలి. ఆ తర్వాత మనం స్వామికి మన మనసులో ఉన్న కోరికను చెప్పుకొని మనము ఏదైనా ఒక విఘ్నాల కోసం మనం అనుకుంటాం కదా, మీకు చాలాసార్లు చెప్పాను వినాయక ముడుపు అనేది ఎంత పవర్ఫుల్, మనకి ఎటువంటి పనైనా సరే ఆ ముడుపు వల్ల అవుతుందని చాలాసార్లు చెప్పాను. మరి అలాంటి ముడుపును ఈరోజు ఉదయమే కట్టుకుంటే చాలా మంచిదండి. ఉదయం అంటే మనము నిష్టగా ఉంటాం కాబట్టి ప్రాంతకాలమే కడితే చాలా మంచిది. ఒకవేళ జాబ్కి వెళ్తున్నాం మాకు వీలు లేదనుకునే వాళ్ళు సాయంత్రమైన ముడుపును కట్టొచ్చు. మన ఛానల్లో ముడుపును ఎలా కట్టాలనేది క్లియర్గా ఉంది. ఎవరికైనా తెలియకపోతే ఈ వీడియో కింద లింక్ ఇస్తాను, ఒకసారి డిస్క్రిప్షన్ బాక్స్లో చెక్ చేయండి. అయినా ఒక్కసారి సింపుల్గా చెప్తాను. ఒకటి రెడ్ కలర్ క్లాత్ కానీ ఎల్లో కలర్ క్లాత్ కానీ తీసుకొని దాంట్లో 3 గుప్పుల బియ్యం కానీ లేదా 5 గుప్పుల బియ్యం కానీ వేసి తమలపాకుల్లో 2 ఖర్జూరాలు, 2 వక్కలు, అలాగే 5 పసుపు కొమ్ములు, 5 యాలకులు, వీటితో పాటు దక్షిణ 21 రూపాయలు కానీ 25 రూపాయలు కానీ దక్షిణ పెట్టి మూట కట్టి ఆ మూటను స్వామి ముందు పెట్టి ధూపం వెలిగించి కొబ్బరికాయ పండ్లు సమర్పించి మనస్ఫూర్తిగా ఇప్పుడు నేను చెప్పేటటువంటి శ్లోకాన్ని 108 సార్లు జపిస్తూ మీరు ఆ ముడుపు కట్టి స్వామి దగ్గర పెడితే ఖచ్చితంగా మీకు ఆ కోరిక నెరవేరుతుందండి. ఎందుకంటే ఆ శ్లోకానికి అంతటి శక్తి ఉందన్నమాట. ఆ శ్లోకం ఏంటంటే ఓం గ్లౌం గణపతయే నమః, ఓం గ్లౌం గణపతయే నమః, ఓం గ్లౌం గణపతయే నమః. ఈ శ్లోకాన్ని 108 సార్లు చెప్పుకోవాలి. ఇది కాకుండా వినాయకుడికి మనము ఈ పూజ అయిన తర్వాత ప్రతిరోజు కూడా మనకు మనశ్శాంతి లేదు, కొంచెం మనం టెన్షన్ల వల్ల బాధపడుతున్నామంటే మనం ఏ పనికి వెళ్ళినా ఉదయం మనం బయటకు వెళ్ళేటప్పుడు ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ అనే శ్లోకాన్ని కూడా ప్రతిరోజు మీరు 11 సార్లు చెప్పుకుంటూ వెళ్ళండి. అసలు మీ పని ఎంత తేలికగా అయిపోతుందో మీరే అబ్జర్వ్ చేసి నాకు కామెంట్ బాక్స్లో తెలియజేస్తారు. ఖచ్చితంగా చాలామంది ఇది పాటించారు, వాళ్ళకి నెరవేరింది. అందుకే ఇంత కాన్ఫిడెన్స్గా చెప్తున్నాను. ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ అనే శ్లోకాన్ని కూడా ప్రతిరోజు మీరు 11 సార్లు చెప్పుకుంటూ సంకష్టహర చతుర్థి రోజు యథావిధిగా పూజ చేసి మీరు ఓం గ్లౌం గం గణపతయే నమః అనే శ్లోకాన్ని 108 టైమ్స్ చెప్పుకోండి. ఆ తర్వాత సాయంత్రం అవుతుంది కదా, ఉదయం ఇలా పూజ చేసిన తర్వాత సాయం సంధ్యా సమయంలో చక్కగా స్నానం చేసి సంకష్టహర చతుర్థి వ్రత కథను పూజా మందిరంలోకి వెళ్ళి దీపారాధన చేసుకొని సంకష్టహర చతుర్థి వ్రతం యొక్క కథను చదువుకోవాలి. ఆ తర్వాత వీలుంటే గణపతి ఆలయానికి కూడా వెళ్ళి మీ ఇంటికి దగ్గరలో ఉంటే 3 లేదా 11 లేదా 21 ప్రదక్షిణాలు లేదా 5 ప్రదక్షిణాలైనా చేసి స్వామికి మీరు ఎన్ని ప్రదక్షిణాలు చేస్తారో అన్ని గుంజులు తీయండి. 5 ప్రదక్షిణాలు చేస్తే 5, 11 చేస్తే 11, 21 ప్రదక్షిణాలు చేస్తే 21 గుంజులు తీసి స్వామికి మీ మనసులో ఉన్న కోరిక చెప్పుకోండి. ఆ తర్వాత సూర్యాస్తమయం వరకు కూడా పూజ చేసిన వినాయకుని ఆ రోజు మనం ఎట్టి పరిస్థితుల్లో పీటను కానీ ఫోటోను కానీ విగ్రహాన్ని కానీ కదపకూడదనమాట. సూర్యుడు అస్తమించిన తర్వాత స్నానం చేసి దీపం వెలిగించి తిరిగి ఆ వినాయకుడిని మనము కదిపేసి హారతిచ్చి పూజ పూర్తయిన తర్వాత వినాయకుడిని మనం పూజా మందిరంలో రోజు ఎక్కడైతే పెడతామో అక్కడ పెట్టి ప్రసాదం నివేదించి స్వామికి మనం దండం పెట్టుకోవాలి. ప్రతి సంకష్టహర చతుర్థికి మనం ఇలాంటి నియమాలని పాటించాలి. ఆ రోజు బ్రహ్మచర్యం తప్పకుండా పాటించాలి. వీలైనంత మట్టుకు తక్కువగా అందరితో మాట్లాడాలి. మనసులో ఓం గం గణపతే నమః, ఓం గ్లౌం గం గణపతయే నమః అనే శ్లోకాన్ని మీరు మనస్ఫూర్తిగా ధ్యానిస్తూ స్వామికి ఒక చిన్న బెల్లం ముక్క నైవేద్యంగా నివేదించి పంచోపచార పూజ అంటే దీపం, ధూపం, గంధం, పుష్పం, నైవేద్యం ఈ 5 ఉపచారాలు చేసి సంకటనాశన గణేశుని స్తోత్రం చదువుకొని మనస్ఫూర్తిగా బిల్వపత్రి కానీ, గరిక కానీ, తెల్ల జిల్లేడు పూలు కానీ మీకేది దొరికితే అది ప్రకృతి సహజమైన ఏ ఆకును పత్రిని సమర్పించినా వినాయకుడు సంతోషంగా స్వీకరిస్తాడట. మనకున్నంతలో మనకున్న వస్తువులతో స్వామికి ఇలా భక్తి శ్రద్ధలతో పూజ చేసుకొని పళ్ళు, టెంకాయ, బెల్లాన్ని నివేదించి ఒక 5 వారాలు చేసుకున్న గొప్ప ఫలితం ఉంటుందట. సమస్య పూర్తిగా తొలగిపోతుందట. ఇంతేనండి ఈ రోజటి వీడియో. అందరూ తప్పకుండా చేసుకోండి. మరొక వీడియోతో కలుస్తాను. బాయ్ అండి.